NagaChaitanya Samantha ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ వీరి పెళ్లి బంధం ఎక్కువ సంవత్సరాలు నిలబడలేదు. ఇద్దరికి విభేదాలు రావడంతో విడిపోయారు. అయితే నాగచైతన్య సమంత విడిపోయినప్పటి నుంచి నాగచైతన్యదే తప్పు అంటూ చాలామంది సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. దీని గురించి నాగచైతన్య కానీ సమంత కానీ ఎప్పుడూ స్పందించలేదు. అయితే రీసెంట్గానే నాగచైతన్య హీరోయిన్ శోభితాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే వీరిద్దరి పెళ్ళైనప్పటి నుంచి ఈ కపుల్ ఇద్దరికి సోషల్ మీడియాలో ఎక్కువ నెగిటివిటీ పెరిగిపోయిందనే చెప్పొచ్చు. వాళ్ళు సోషల్ మీడియా ద్వారా ఏ పోస్ట్ చేసినా కూడా అందరూ నెగిటివ్ కామెంట్సే పెడుతున్నారు. అయితే దీని గురించి నాగచైతన్య మొదటిసారిగా స్పందించారు. రీసెంట్గానే నాగచైతన్య ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ పాడ్కాస్ట్లో నాగచైతన్య తన పర్సనల్ లైఫ్ గురించి మొదటిసారిగా మాట్లాడారు. నేను కూడా ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. ఒక రిలేషన్షిప్ని ఏం చేయాలి అంటే 1000 సార్లు ఆలోచిస్తాము. అలాంటిది నేను సమంతతో విడిపోవటానికి అలానే 1000 సార్లు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాము. అయినా ఇది మ్యూచువల్ డెసిషన్. నేను సమంత ఇద్దరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇది ఇద్దరం కలిసి తీసుకున్న నిర్ణయం కాబట్టి మా ప్రైవసీ మాకిస్తే బాగుంటుంది అంటూ రిప్లై ఇచ్చారు నాగచైతన్య. అంతేకాకుండా ఈ విషయానికి ఎలాంటి సంబంధం లేని శోభితాని కూడా అందరూ తిడుతున్నారు. కానీ శోభిత మాత్రం ఈ విషయాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకొని చాలా అర్థం చేసుకుంటుంది. శోభిత నా రియల్ లైఫ్ హీరో అని చెప్పుకొచ్చారు నాగచైతన్య. అలానే నాగచైతన్య రెస్టారెంట్ నేమ్ షోయు గురించి కూడా క్లారిటీ ఇచ్చారు. అందరూ SH అంటే శోభిత అని, యు అంటే యువ సామ్రాట్ అని చాలా రూమర్స్ క్రియేట్ చేశారు. అయితే షోయు అంటే జాపనీస్లో సోయా సాస్ అని, అది ఏ వంటకం ప్రిపేర్ చేయాలన్నా మెయిన్ ఇంగ్రీడియంట్ అని ఇలా క్రియేటివ్గా నేమ్ పెట్టామని చెప్పుకొచ్చారు నాగచైతన్య. అలానే నాగచైతన్య శోభిత ఇద్దరు ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ ద్వారా పరిచయం అయ్యి ఆ తర్వాత ఇద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నాము అని వారి లవ్ స్టోరీ గురించి కూడా చెప్పుకొచ్చారు. నాగచైతన్య మొదటిసారిగా తన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడిన ఈ మాటలు వైరల్ అవుతున్నాయి.